Hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను నారు పెట్టిన టమాటా మొక్కలను నాటుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ దీంట్లో నేను మట్టి, పశువుల ఎరువు, కోకోఫీట్, కిచెన్ కంపోస్ట్ ఇవి వేసాను. వేసేసి కాస్త నీళ్లు చల్లి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఈ టమాటా మొక్క నాటాలంటే కుండీకి 2 కానీ 4 కానీ మొక్కలను నాటుకోండి. ఎందుకంటే అవి బాగా ఏపుగా పెరుగుతాయి కాబట్టి మరి దగ్గర దగ్గరగా కాకుండా విడివిడిగా నీట్గా ఉంటుంది. ఇంకోటి, ఈ టమాటాల్లో విటమిన్ సి ఉంటుంది కాబట్టి మనకు నిత్యము అందరూ వాడే కూరగాయ ఇది. కాబట్టి మనము ప్రతి ప్రపంచంలోనే అత్యధిక పంటల్లో కూడా టమాటా ఒకటి వ్యవసాయంలో వేస్తున్నారు. మనకి టమాటా మొక్కను మనం పెంచేటప్పుడు ఇప్పుడు నారు ఈ విధంగా నాటుకున్న తర్వాత అది కొంచెం బాగా జానెడు, ఇప్పుడు 4 అంగుళాలు ఉందండి ఇది. జానెడు అయిన తర్వాత, జానెడు ఎత్తు అయిన తర్వాత ఈ కింద ఇవి తీసేయాలండి. ఆకులన్నీ తీసేస్తే మనకు ఆకు చెట్టు బాగా పెద్దగా పెరుగుతుంది. మనము తర్వాత ఒక వారం తర్వాత వర్మీ కంపోస్టు, కొద్దిగా వేప పిండి, ఇప్పుడు ఆల్రెడీ నేను వేప పిండి కలిపాను ఇందులో. మళ్ళీ వారం తర్వాత వేపపిండి, వర్మీ కంపోస్టు కలుపుకోండి కొద్దిగా. మనం ప్రతి 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి వీటికి. వచ్చే సమ్మర్ కాబట్టి వారానికి ఒక్కసారైనా ఇవ్వాలి. నారు ఈ విధంగా నాటుకోవాలి. ఇంకోటండి, ఈ టమాటా మొక్కలు మనకు విత్తనాలు నాటిన దానికన్నా విత్తనాలు వేసి నారు పెట్టడం అంటే చాలా లేట్ అవుతుంది. ఇంకోటి, ఇప్పుడు మనము ఏదైనా కుళ్ళిన టమాటా ఉంది అనుకోండి ఇంట్లో, మనకు నచ్చిన టమాటా, దాన్ని కుళ్ళింది కుళ్ళకపోయినా మెత్తగా ఉంటే చాలు, తీసి మనము ఏ విడిగా వేయక్కర్లేదు మట్టిలో. ఏ మల్లె చెట్టులోనో లేదంటే మల్లె చెట్టు టబ్బులోనో లేదంటే ఏదైనా పూల టబ్బులో వేసేసామనుకోండి, వారానికే వచ్చేస్తుంది. ఇది చూడండి, ఈ నారుకు ఈ విత్తనాలు ఉన్న నారుకి తేడా చూడండి. దీనికంటే ఇదే ముందు పెట్టాను. ఇది చెర్రీ టమాటా అట. నేను విత్తనాలు తెచ్చుకొని చెర్రీ టమాటా ఇష్టం అని చెప్పేసి తెచ్చుకొని నారు వేశాను. ఇది కూడా తర్వాత ఒక కాయ మెత్తబడింటే బాగా తెచ్చి మల్లె చెట్లో వేసేసానండి. ఈ విధంగా పెరిగింది. కాబట్టి మనము వీలైనంతలో విత్తనాలు కొనకుండానే మనము నారు వేసుకుందాం కాయలతో. అయితే బాగా పండిపోవాలండి టమాటా. పండితేనే మనము నారు వేయగలం. ఇట్లా నేను నాటేశాను. నేను తర్వాత దీన్ని మళ్ళీ కొంత మట్టి వేసుకొని మళ్ళీ నాటుకుంటాను కొద్దిగా పై పైన. చూడండి, ఈ టమాటాలను నేను ఒక 1 వీక్ కిందట నాటాను. అంటే నారు పెట్టుకొని నాటాను. దీంట్లో 2 కొమ్మలు ఉన్నాయి. దీంట్లో ఒక కొమ్మే నాటాను. ఈ లాస్ట్ అడుగున ఈ టిప్స్ కట్ చేయాలండి. ఇది కట్ చేశానండి. లాస్ట్ టిప్ లాస్ట్ ఉన్న దానికి కట్ చేయాలి. ఎందుకంటే ఈ మనకుండే ఈ సారం అంతా, మట్టి సారం అంతా కూడా వీటిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనము ఈ విధంగా మొక్కను నాటుకోవాలి. నేను మొదట నాటిన చెట్టు అండి ఇది. చూడండి, ఒకసారి కాపు వచ్చేసింది, రెండోసారి మొత్తం పిందెలు ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. చూడండి, చెట్టు నిండా పిందెలు ఉన్నాయి. వీటికి మనము ప్రతి వారానికి ఒకసారి పుల్లటి మజ్జిగ కానీ లేదంటే నీమ్ ఆయిల్ కానీ ఇవి మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పురుగు తొందరగా కాయతొలుచు పురుగు అనేది ఒకటి ఏర్పడి ఈ ఆకులన్నీ ఈ విధంగా ముడుచుకుంటాయండి. ఇట్లా ఆకులన్నీ ముడవనీయకుండా మనము ఆ పురుగు రాకుండా చూసుకోవడానికి మనం ఆ ద్రావణాలను వాడుతుండాలి. వీక్లీ 1 టైం కంపల్సరీ మనము ఆ ద్రావణాలు వాడాలి.